నమస్కారం అండి ఖమ్మం ప్రజలు మరియు తెలంగాణ రాష్ట్ర ప్రజలకు. హలో హాయ్ నమస్కారం, హలో హాయ్. ఇది Tata Nexon company, Tata Nexon company. ఇది వచ్చేసి టా top end model, top end model అండి బండి, హై ఎండ్ మోడలు. ఇది వచ్చి ఎనిమిది నెల రెండు వేల ఇరవై మూడు సంవత్సరంలో బండి తీసుకున్నారు. హై ఎండ్ సన్ రూఫ్ కూడా ఉందండి, బండి క్వాలిటీ ఉంది. Tata Nexon petrol automatic gear అండి ఇది. ఎలై వీల్స్ చూడండి, ఈ ఎలై వీల్స్ చూడండి చూడండి అన్ని ఎలై వీల్స్ ఉన్నాయి. బండి కూడా సూపర్ క్వాలిటీ ఉందండి. నెక్సాన్ టైర్ చూడండి, ఎలై వీల్స్ దూరం. ఇది చూడండి బండి సూపర్ క్వాలిటీ అండి. Tata Nexon high end model, top end model. అక్షరాల ఎనిమిది నెల రెండు వేల ఇరవై మూడులో తీసుకున్నారు. ఇది ఎనిమిది వేల ఎనిమిది వందల ఎనభై కిలోమీటర్ మేరకే తిరిగింది. Tata Nexon petrol version, petrol petrol బండి అండి. ఆటోమేటిక్ గేర్, ఆటో గేర్ అండి. Transmission auto gear, petrol only. బండి సూపర్ క్వాలిటీ ఉంది, కొత్త బ్రాండ్ న్యూ అండి. ఇన్సూరెన్స్ కూడా ఫుల్ ఇన్సూరెన్స్ ఉందండి. బండి కూడా మంచి క్వాలిటీ ఉంది చూడండి. ఎల్ఐ వీల్స్ చూడండి, చూడండి స్టీల్ టైర్లు అన్నీ, ఐదు కూడా స్టీల్ టైర్లు ఉన్నాయండి. బండి కూడా లోపట లోట లోపట పక్కన చూడండి, ఇంటీరియర్ కూడా ఇదిగోండి. ఇది ఏసీ వెనక కూర్చున్న వాళ్ళకి వస్తుందండి. వెనక కూడా లోపల చూడండి, ఈ డోర్ చూడండి, ముందు భాగం చూడండి. ఆటో పుష్ బటన్ బతా ఆటో గేర్ స్క్రీన్ पे बैठो, ये पुश बटन करो, push button start, auto gear, हाथ हटा तुम्हारा, ये वीडियो बताओ पुश बटन को। Okay, push button start. Reading వచ్చేసి ఎనిమిది వేల ఎనిమిది వందల ఎనభై మూడు కిలోమీటర్ తిరిగిందండి. ఇది ఆటోమేటిక్ కార్, ఓన్లీ బ్రేక్ ఎక్సిలేటరే ఉంటుంది. ఇది అక్షరాల పద్నాలుగు లక్షల ఎనభై వేలకు కొన్నారు వాళ్ళు. ఆల్రెడీ నాలుగున్నర లక్షలు ఈఎంఐలు కూడా కట్టారు బ్యాంక్, హెచ్డిఎఫ్సి బ్యాంకు. ఇది సాఫ్ట్వేర్ కంపెనీ వాళ్ళది, హైదరాబాద్లో ఉంటారు. కావున ఖమ్మంలో బండి పేరెంట్స్ దగ్గర పెట్టారు. కావున దీని అక్షరాల పన్నెండు లక్షలకి ఓనర్ అమ్మాలని ముందుకొచ్చారు మా దగ్గర. బండి సూపర్ క్వాలిటీ ఉందండి. ఇన్నర్ చూశారు కదా, టైర్ మొత్తం డిస్కవర్ అన్ని ఎల్ఐ వీల్స్ అండి, టాప్ అండ్ మోడల్. ఇది పంతొమ్మిది ఎనిమిది రెండు వేల ఇరవై మూడు, పద్దెనిమిది ఎనిమిది రెండు వేల ముప్పై ఎనిమిది వరకు దీని లైఫ్ ట్యాక్స్ ఉందండి. దూర్ దూర్ Tata Nexon top end model, high end model అమ్మటానికి for sale Sami car Bazaar YouTube channel Khammam తెలంగాణలో లొకేషన్లో అమ్మటానికి ఉందండి. దీనికి టాటా నెక్సాన్ ఏమంటారంటే ఇది Tata Nexon Z X A plus R T N B S six P H two, colour వచ్చేసి రాయల్ బ్లూ, బాడీ వచ్చేసి హ్యాచ్ బ్యాక్ బాడీ అంటారండి. టాటా నెక్సాన్ అమ్మటానికి ఉంది ఖమ్మంలో. ఇది పద్నాలుగు లక్షల ఎనభై వేలు కారు, రెండు వేల ఇరవై మూడు రీడింగు, రెండు వేల ఇరవై మూడులో తీసుకున్నారు బండి. రీడింగ్ కూడా ఎనిమిది వేల ఎనిమిది వందల ఎనభై ఎనిమిది కిలోమీటర్ తిరిగింది. ఇంట్రెస్ట్ ఉన్నట్లయితే పన్నెండు లక్షలకి ఇస్తారని ఓనర్ ముందుకొచ్చారు. కావున ఫుల్ లోడెడ్ బండి, top end, sun roof, push button అన్నీ ఉన్నాయండి. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్నట్టే సమీ కార్ బజార్ ఖమ్మం తెలంగాణలో అమ్మటానికి ఉందండి. సమీ కార్ బజార్ ఛానల్కి అప్రోచ్ అవ్వాలని మా కింద డిస్క్రిప్షన్లో మా నంబర్లు కూడా పెడతాం సార్. దయచేసి గమనించి మా నంబర్కి నా number nine triple six eight five six seven eight six nine eight four eight seven zero seven four eight four. Hi అండి, నమస్తే అండి. ఇది టాటా నెక్సాన్ కార్ అండి, రెండు వేల ఇరవై మూడు ఎనిమిదో నెల పెట్రోల్ వర్షన్ బండి అండి. ఇది వచ్చేసి ఆటోమేటిక్ అండి. ఇది గేరు అంటే గేరు ఉండదు, ఓన్లీ బ్రేక్ ఎక్సిలేటర్ ఉంటుంది. ఓన్లీ ఎనిమిది లక్ష ఎనిమిది వేల ఎనిమిది వందల ఎనభై ఎనిమిది కిలోమీటర్ తిరిగిందండి. ఇది ఫర్ సేల్కు ఉంది. Petrol version, top and high end, push button, sun roof, push button start ఉందండి. ఇది సాఫ్ట్వేర్ కంపెనీకి సంబంధించిన వాళ్ళు ఇంట్లో తీసుకున్నారు. కావున దయచేసి ఇది ఫర్ సేల్. ఇది పద్నాలుగు లక్షల ఎనభై వేలు పడింది రెండు వేల ఇరవై మూడు ఎనిమిదో నెల. కానీ వాళ్ళు పన్నెండు లక్షలకు అమ్మాలని ముందుకొచ్చారు. కావున దయచేసి దీన్ని గమనించి సమీ కార్ బజార్ యూట్యూబ్ ఛానల్ ఖమ్మం తెలంగాణలో ఇది అమ్మటానికి ఉంది. పన్నెండు లక్షలు చెప్తున్నారు, పద్నాలుగు లక్షల ఎనభై వేలకి పన్నెండు లక్షలు చెప్తున్నారు. బార్గెనింగ్ ఉంటుంది. సమీ కార్ బజార్ యూట్యూబ్ ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయాలి. ఇది అమ్మటానికి ఉందండి ఖమ్మంలో. ఎవరైనా అస ఇంట్రెస్ట్ ఉన్నోళ్ళు ఎవరైనా ఉంటే Tata Nexon top end model, high range model, అన్ని ఫీచర్స్ ఉన్నాయి దీంట్లో. అన్ని సీల్ టైర్లు ఉన్నాయి, డిక్కీలో కూడా సీల్ టైర్ ఉంది. అన్ని టైరు డాక్యుమెంట్స్ అన్ని కరెక్ట్గా ఉన్నాయి. సమీ కార్ బజార్ యూట్యూబ్ ఛానల్ని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి. నమస్తే, జై తెలంగాణ, జై భారత్.